V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సిద్దిపేట పట్టణ కేంద్రంలో నిరసన చేయడం జరుగుతుంది. ప్రధానంగా కారణం ఏంటంటే నిన్న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యల మీద బంద్కు పిలుపునియడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం బంద్ని ఈరోజు మైమర్చనీకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి నాయకులని ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది. దీన్ని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ఖండించి ఈరోజు ఈ సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఇంతవరకు విద్యాశాఖ మంత్రి నియమించలేని దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు విద్యారంగ సమస్యల మీద బంద్కి విద్యార్థి సంఘాలు పిలుపునిస్తే ఈరోజు అక్రమంగా అరెస్టులు చేపిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో దాదాపు అనేక విద్యారంగ సమస్యలు ఎక్కడికక్కడ పేర్కొన్న పరిస్థితి ఉంది. ఈరోజు విద్యాశాఖ మంత్రిని నియమించడానికి ఈ ప్రభుత్వానికి ఈరోజు విద్యాశాఖ మంత్రి లేడు, కానీ ఈరోజు ఎక్సైజ్ శాఖ మంత్రి ఈ రాష్ట్రంలో ఉన్నాడు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు విద్యార్థుల పట్ల మొండి వైఖరి చూపిస్తుందో ప్రధానంగా మనందరికీ మనందరికీ కనిపిస్తుంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఇప్పటికే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లో ఫీజు బకాయిలు దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలకు పెండింగ్ లో ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఈ సమస్యల మీద ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మరియు వామపక్ష విద్యార్థి సంఘాలలో బంద్ పిలుపునిస్తే ఈ బంధులో బంధుని మైమర్చనీకి ఈరోజు ఈరోజు ఆ వామపక్ష నాయకులందరినీ అక్రమ అరెస్ట్ చేయడం ఖండిస్తున్నాం. తక్షణమే అరెస్ట్ చేసిన విద్యార్థి నాయకులందరినీ విడుదల చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. లేని పక్షాన రేపటి రోజున వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ రాష్ట్ర మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఎక్కడ స్వేచ్ఛగా తిరగనీయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.